తిరుపతి జిల్లా ఓజిలి మండలం అత్తివరం సెజ్ పై ఆధిపత్యం కోసం రెండు వర్గాల మధ్య ఘర్షణలు కొనసాగుతూనే ఉన్నాయి. కంపెనీలో జరిగే వర్కుల కాంట్రాక్ట్ విషయం రెండు వర్గాలు ఒకరిపై ఒకరు కర్రలతో దాడులు చేసుకున్నారు. ఈ ఘర్షణలో ముగ్గురు వ్యక్తులకు తలలపై గాయాలు కావడంతో ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేయించుకున్నారు. ఓజీలు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
చేతున్న సంఘం మీద దెబ్బలు కొట్టాడా? చొక్కా పట్టుకుని లాగిపోయాడు. చేసి మన చొక్కా పట్టుకుని లాగినాడు. నేను ట్రాక్టర్ అడిగి లోపల మంది అడిగింది కొట్టింది సంఘం
పెద్ద కొడుకు
మన ఒంట్లో వచ్చింది దాంట్లో
ఫస్ట్
ఇప్పుడు
వాళ్ళే ఒక
కదా?
ట్రాక్టర్ నెంబర్ చెప్తావా? చెప్పు.
084849.
అలాగే జీ
గురుమూర్తి
ఇంటి పేరు కరెక్ట్గా చెప్పాలి, లేకపోతే పర్లేదు.
గురుమూర్తి
అడ్డగింపు ఎవరు ఎవరు కొట్టారు?
ఏలూరు
చేతున్న సంఘం మీద దెబ్బలు కొట్టాడా? చొక్కా పట్టుకుని లాగిపోయాడు. చేసి మన చొక్కా పట్టుకుని లాగినాడు. నేను ట్రాక్టర్ అడిగి లోపల మంది అడిగింది కొట్టింది సంఘం
పెద్ద కొడుకు
మన ఒంట్లో వచ్చింది దాంట్లో ఇప్పుడు
గత 15 సంవత్సరాల నుంచి ఇండస్ట్రీస్ వచ్చినాయి. దాంట్లో పేద సాదా ప్రతి ఒక్కరూ ఏదో చిన్న చిన్న ట్రాక్టర్లు కొనుక్కొని దాంట్లో ఏదో నీళ్ళని ఏదో లోపల చిన్న చిన్న వర్కలు చేసుకుంటా గ్రామస్తులందరూ బతుకుతా ఉన్నారు. ఈ గురుమూర్తి అనే అతను ఎస్సీ క్యాండిడేట్లని 10, 4, 5 మందిని వేసుకొని కంపెనీల మీద పోయేది, దౌర్జన్యాలు చేసేది, దాంట్లోకి ఎవరిని రానియకుండా అడ్డగించుకునేది, దాంట్లోకి వెళ్ళిన వాళ్ళని ఇదే విధంగా నన్ను కానీ ప్రతి ఒక్కరిని కొట్టేది, ఇదే పనులు చేస్తా. అదేమన్నా మా బోటలు ఏమన్నా మాట్లాడితే ఆ ఎస్సీ క్యాండిడేట్లు కాడ అట్రాసిటీ కేసులు కట్టించేది, ఇదే పనులు చేస్తా మమ్మల్ని ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్లో మారేది, ఆ గవర్నమెంట్లో నుంచి వాళ్ళని ఇది చేసుకునేది. అత్తివరం గ్రామం మీద ప్రతి ఒక్క కంపెనీలో అతని రౌడీయిజం, అతను ఇది చాలా అంటే చాలా ప్రతి ఒక్క గ్రామంలో అతను ప్రతి ఒక్కరిని ఇప్పటికీ నాతో పాటు 15 మంది పిల్లకాయలను కొట్టున్నారు వాళ్ళు. ఇదే విధంగా రక్తం గాయాలు. గతంలో అదే శశికుమారు, గురుమూర్తి వీళ్ళందరూ కలుసుకొని కొరికారు, పండదోసి కొరికారు నన్ను. కంపెనీ కాడికి కంపెనీలో ట్రాక్టర్ దోలుకునేదానికి పోయిన దానికి ట్రాక్టర్ దోలుకుంటే వచ్చి కొట్టి పడదోసి ఈ విధంగా కురికి నానా గాబరి చేశారు. మళ్ళీ ఈరోజు ఈ విధంగా ఇంకొక అబ్బాయిని, ఆ అన్నని ఇదే విధంగా వెంకటేష్ అనే అబ్బాయిని తల మీద కర్రతో చాలా అంటే చాలా గట్టిగా కొట్టారు. కృష్ణన్ అనే అతన్ని అడ్డగించుకొని మరి అతన్ని భయంకరంగా తల మీద భయంకరమైన గాయాలతో కొట్టారు. నన్ను తల మీద ఇంతలా రాయి ఎత్తి నెత్తినేస్తే అది మిస్ అయ్యి చెవికి తగిలింది. నన్ను చెవికి తగిలింది, మిస్ అయ్యి కర్రతో సేమ్ నన్ను కూడా తల మీద కొట్టబోతే అది మిస్ చేసుకొని డీప్ ఈ విధంగా పడింది. ఈ వ్యక్తి గత 15 సంవత్సరాల నుంచి మా అత్తివరం గ్రామానికి వచ్చి ఈ విధంగా ఎస్సీ క్యాండిడేట్ పిల్లకాయలు వేసుకొని ఎవరు మాట్లాడినా సరే, ఎవరు మాట్లాడినా కంపెనీల కాడికి పోయి ఏదో ట్రాక్టర్ కొనుక్కొని లక్షలు పెట్టి కొనుక్కొని ఏదో బతక తెరువుకి కొనుక్కొని చేసుకుందామని చెప్పి కంపెనీల దగ్గరికి వెళ్తుంటే అతను వచ్చేది, అతను అతని కుమారులు ఈ అనుచరులను వేసుకొని వచ్చేది, వాళ్ళకి మందులు పోయించేది, మా మీద పంపించేది, కొట్టించేది. మేము కేసులు పోయామంటే పోలీసు వాళ్ళతో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుకునేది, మమ్మల్ని బెదిరించేది, మిమ్మల్ని చంపేస్తామనేది, ఇదే పని చేస్తున్నారు. గతంలో ఇదే విధంగా చేసి నన్ను బెదిరించేటప్పటికి నేను కేసులు కాడికి వెళ్లకుండా గుమ్మగైపోయా. ఈ సంవత్సరం మళ్ళీ ఇప్పుడు కరెక్ట్గా 3 మంత్స్ అవుతుంది జరిగి. మళ్ళీ ఈ 3 నెలల తర్వాత నా తోడుగా ఆ అబ్బాయికి, ఆ అన్నకి, లోకేష్ అనే అబ్బాయికి, ఆ అన్నకి, లోకేష్ అనే అబ్బాయిని కూడా ఇదే విధంగా దారులు అడ్డగించుకొని ఇంతకుముందు ఆ అబ్బాయిని కొట్టున్నారు. అతని మీద ఉన్న కేసులు ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. అతను ఇదే పని చేస్తున్నాడు. మమ్మల్ని అయితే ఇప్పుడు కూడా బెదిరిస్తున్నారు, మా ఇళ్ళకి వచ్చి కొట్టాలని చెప్పి బెదిరిస్తున్నారు. మమ్మల్ని చంపేస్తారు. మమ్మల్ని చంపే గవర్నమెంట్ కానీ ఈ అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకోరు. కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ ఎన్ని కంప్లైంట్ అసలు అతని మీద ఎన్ని కంప్లైంట్స్ ఉన్నాయంటే అన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క ఎఫ్ఐఆర్ ఎన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయో లెక్కలేవు. అన్ని ఎఫ్ఐఆర్లు పెట్టుకొని అసలు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందో ఈ విధంగా మా ఊరి మీద పడి అతను ఎట్టున్నామంటే కలిసిమెలిసి అనకూడదు. ఎస్సీ క్యాండిడేట్స్ కానీ ప్రతి ఒక్కరూ 5, 7, 8 క్యాష్లు ఉంటే 7, 8 క్యాష్లు అంత అన్యోన్యంగా బతుకుతున్నాం. ఈరోజు అతను అక్కడ వల్ల ఇన్ని అరాచకాలు, జరుగుతుంటే అతని మీద ఎన్ని అట్రాసిటీ కేసు ఉంది, మర్డర్ కేసు ఉంది, రౌడీ షీటర్ ఓపెన్ చేశారు. ఇన్ని చేసినా కూడా అతన్ని గవర్నమెంట్ పట్టించుకోకుండా ఈ పని చేస్తున్నారు.